ఈరోజు మన మిద్దె తోటలో మూడు రకాల తోటకూర, అలాగే చింత చిగురు, ఇంకా చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్గా రెడీగా ఉన్నాయండి. తోటకూర అయితే చూడండి ఎంత బాగా, మూడు రకాలండి. నెమలికంఠం తోటకూర, రెడ్, గ్రీను, అలాగే చింత చిగురు ఫస్ట్ టైం వస్తుంది మనకి గార్డెన్లో. ఈరోజు అయితే హార్వెస్ట్ చాలా నచ్చుతుంది మీకు. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన గార్డెన్లో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. ఫస్ట్ టైము చింత చిగురు వచ్చిందండి. ఇది వైట్ చింత చిగురు, అక్కడేమో రెడ్ ఉంది. సో ఇది అది కలిపితే ఈ మాత్రం వస్తుంది. వెళ్ళి హార్వెస్ట్ అయితే చేసుకుందాం. ఇదేమో రెడ్ చింత చిగురు ఉంది, అది వైటు, ఇది రెడ్ అనమాట. ఇదిగోండి, అంతా రెడ్ కలర్లో కనిపిస్తుంది.
ఇది రెడ్, అక్కడ చెట్టుకి ఇది హార్వెస్ట్ చేసాం. ఇది వైట్ అండి, చూడండి వైట్ చింత చిగురు. దీనికి ఉంది చూడండి, కొమ్మలన్నీ కట్ చేసి పెట్టాను. ఫస్ట్ టైం అండి చింత చిగురు రావడం మిద్దె తోటలో.
1 ఇయర్ అయిందండి ఈ చెట్లు వేసి. అంటే డైరెక్ట్గా విత్తనాలు వేసాను నేను. చింత గింజలు ఉంటాయి కదా అవి. 1 ఇయర్కి ఎంత బాగా వచ్చాయో చూడండి. హార్వెస్ట్ కూడా వస్తుంది. ఇది ఆకు తీస్తూ ఉంటే చిగురు వస్తూ ఉంటుంది.
చూడండి చింత చిగురు వచ్చింది. చూడండి రెడ్ గ్రీన్ కలిపి మనకి ఒకసారికి అయితే పప్పులోకి అయితే సరిపోతుంది. ఇది ఫస్ట్ టైం అండి బ్లాక్ టబ్లో పెట్టాను. ఇందులో ఒకటిను అక్కడ ఒకటి. ఇది తీస్తూ ఉంటేనే మళ్ళీ మనకి చిగురు అనేది బాగా వస్తుంది అన్నమాట. అలా ఉంటే ముదిరిపోతుంది ఆకంతాను. మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటే బాగా వస్తుంది.
కొన్ని టమోటాలు కూడా ఉన్నాయి. ఇంకా టమోటో అయిపోతుందండి, సీజన్ అయిపోతుంది కదా, అన్నీ లాస్ట్ అయిపోయాయి. చెట్లు కూడా అంత హెల్తీగా కనిపించట్లేదు, కానీ టమోటాలు అయితే మాత్రం చాలా హెల్తీగా వస్తున్నాయి. చూడండి, ఎక్కడ చిన్న మచ్చలు కానీ ఏమీ లేకుండా చాలా మంచి కలర్తో వస్తున్నాయి. ఇంకొక 15 డేస్ వరకు రావచ్చు. ఇంకొక 2 హార్వెస్ట్లు వస్తాయి టమోటాలు. ఇంకా తర్వాత ఇవి తీసేయాలి, చెట్లన్నీ తీసేయాలి. టమోటా ఒకటి, చిక్కుడు ఒకటి అయిపోయినాయి. అందుకోసం చెట్లు అంత కలర్ఫుల్గా గ్రీనరీ కనిపించట్లేదు అనమాట. ఇంకా లాస్ట్ అయిపోయినాయి కదా, చెట్లు ముదిరిపోయిన తర్వాత ఆకులంతా పండిపోవడం, లేకపోతే చిన్న చుక్కలు మచ్చలు రావడం ఇలా ఉంటాయి. అదే లేత మొక్కలు అయితే చాలా హెల్తీగా కనిపిస్తాయి. వీటి తర్వాత నేను విత్తనాలు వేసాను కదా, అవన్నీ వచ్చాయి కదా, మొక్కలన్నీ నాటుకోవాలి బ్యాగుల్లో.
టమాటో హార్వెస్ట్ అయిపోయిందండి. ఈరోజు కూడా 2 బుట్టలు వచ్చాయండి. లాస్ట్ అయిపోయినా సరే బాగానే వచ్చాయి. తర్వాత గ్రీన్ వంకాయలు ఉన్నాయి ఇక్కడ, ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. 2 రకాలు ఉన్నాయి, గ్రీన్ ఒకటిను పర్పుల్. కాకపోతే పర్పుల్ చాలా తక్కువ వస్తున్నాయి, ఇంకా పూర్తిగా రావట్లేదు.
ఇక్కడ వచ్చాయి, అక్కడ ఒక కాయ ఉంది.
ఇది కంపోస్ట్లో వచ్చిన తోటకూర అండి. లాస్ట్ టైము మీకు చూపించాను కదా, నేనే విత్తనాలు వేసానో అందులో బెండ ఇలా డైరెక్ట్గా వేసానని చూపించాను మీకు. ఇవన్నీ లేయర్ మెథడ్లో నింపిన బ్యాగులు. తోటకూర అయితే చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో. గ్రీను, నెమలికంఠం, రెడ్. ఇగోండి ఈ బెండ మొక్కలు కనిపిస్తున్నాయి. కాకపోతే ఈ తోటకూర తీస్తేనే అవి పెరుగుతాయి, అందుకోసం నేను ఇవి వేర్లతో సహా తీసేస్తున్నాను. ఎందుకంటే ఇవి ఉంటే బలవంతా ఇవే తీసేసుకుంటాయి, ఆ మొక్కలకి సరిపోదు. కానీ ఈ లేయర్ మెథడ్లో మనం నింపుకొని ఆకుకూరలు వేస్తే మాత్రం తోటకూర కానీ, ముల్లంగి కానీ, లేదంటే పాలకూర ఏవైనా సీజనల్గా చాలా బాగా వస్తాయండి. చూడండి పెద్ద పెద్ద ఆకులతో ఇంకేం వేయనక్కర్లేదు. ఆకుకూరలకైతే ఇంకా అసలు ఏం వేయనక్కర్లేదు, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా సరే ఇలా లేయర్ మెథడ్లో నింపేసి ఆకుకూరలు వేసేస్తే చాలా హెల్తీగా వస్తాయి, పెద్ద పెద్ద ఆకులతో చాలా తొందరగా కూడా గ్రోత్ ఉంటుందన్నమాట. మామూలుగా మనం మట్టిలో వేసేదానికి ఈ విధంగా వేసుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. వాటితో పాటు రకరకాల మొక్కలు కూడా ఇదిగోండి వచ్చేసాయి. ఇది కలుపు మొక్కలు ఇవన్నీ తీసేయాలి. తీసేసి బెండ మొక్కలు మాత్రమే గాలి వెలుతురు ఎండ తగిలేలా చూసుకుంటే అవి గ్రోత్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు నేను అప్పుడు లేయర్ మెథడ్లో ఫిల్ చేసుకున్న బ్యాగ్స్ ఉన్నాయి కదా, అందులో మొక్కలు నాటి చూపిస్తాను. ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉంటున్నాయి, అంటే వాటర్ వేయొచ్చా, ఎన్ని రోజుల వరకు వేయాలి, అదే మళ్ళీ మనం మొక్కలు ఎప్పుడు నాటుకోవాలి, అలా నాటుకోవడం వల్ల హీట్ జనరేట్ అయితే ఒకవేళ మొక్కలకి ఏమైనా నష్టం అసలు అంటే చాలా డౌట్స్ ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలోని నేను చాలా క్లియర్గా చెప్తాను, ఆ వీడియో కూడా చూడండి. లేయర్ మెథడ్లో మనం బ్యాగ్ ఫిల్ చేసుకున్న తర్వాత ఎన్ని రోజులకు వాటర్ వేయాలి, ఎన్ని రోజులకు మనం మొక్కలు నాటుకోవాలి, మొక్కలు నాటుకున్న తర్వాత కూడా ఎన్ని రోజులకి మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ స్టార్ట్ చేయాలి, ఇదంతా మీకు నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఎందుకంటే మొక్కలు కూడా చాలా పెద్దగా అయిపోయినాయి, అప్పుడెప్పుడో పెట్టాను విత్తనాలు. సో ఈ మధ్య నేను అవుట్ ఆఫ్ సిటీ అనమాట, ఇంకా ఒక 4-5 డేస్ లేకపోవడం వల్ల ఇంకా అంత డిలే అయింది. ఈ హార్వెస్ట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ నేను నాటిన మొక్కలన్నీ ఇప్పుడు బ్యాగ్స్ అయితే రెడీ అయిపోయిందండి, కంపోస్ట్ అయిపోయింది.
కలుపు కూడా తర్వాత తీయాలి. చూసారా ఆకుకూరలు అయితే ఎంత బాగా వస్తాయో. 3 రకాల తోటకూర అండి, చాలా హెల్తీగా ఉంది కదా, చాలా లేతగా కూడా ఉంది. అలాగే కాకరకాయలు ఇవన్నీ పడి వచ్చినవేనండి. తెలుపు గ్రీను 2 రకాలు వచ్చాయి. ఇవి టమోటాలో వచ్చాయి అన్నమాట. కాకర అయితే అసలు వేయనక్కర్లేదు గార్డెన్లో, ఇప్పుడు కూడా చాలా వచ్చాయి మొక్కలు. అంటే ఇంకా అవన్నీ ఉంచితే ఇంక ఇవే ఉంటాయి, గార్డెన్ అంతా కాకరకాయలు ఉంటాయి కాబట్టి నేను తీసేస్తూ ఉంటాను. ఎక్కడో 1-2 ఉన్నా చాలు. ఒక వారానికి ఒక అరకిలో అలా వస్తే, మరీ ఎక్కువ వచ్చిన కాకరకాయలు కూడా తినలేం కదా. వారంలో ఏదైనా సరే ఒకరోజు మనకి కూరకు వచ్చేటట్టు వేసుకుంటే సరిపోతాయి. కొన్ని రకాలు రిపీటెడ్గా కొంచెం వారంలో 2 సార్లు తినొచ్చు, కానీ కాకరకాయలు అయితే వారానికి ఒకసారి సరిపోతుంది. ఎందుకంటే కాకరకాయ వేడి కూడా, ఎక్కువ తిన్నా వేడి చేస్తుంది. ఇక్కడ పడి వచ్చినవి గ్రీను వైట్ ఉన్నాయండి. 1 కిలో వచ్చి ఉంటాయి, అక్కడక్కడ ఉన్నాయి, వెతుక్కొని మనం హార్వెస్ట్ చేసుకోవాలి. మనం ఏవైనా సరే వేయొచ్చు, కానీ కాకరకాయలు అయితే వేయకుండానే వస్తాయండి. నేను ఎప్పుడు కాకర విత్తనాలు అంటూ పెట్టను. ఆ కంపోస్ట్లో వచ్చిన మొక్కల నుంచి చాలా మనకి కాయలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఈరోజు కూడా 1 కిలో కాయల వరకు వచ్చాయి, ఇంకా ఉన్నాయి అక్కడక్కడ. తర్వాత నల్లేరండి, ఇది ఎప్పటి నుంచో హార్వెస్ట్ చేయాలనుకుంటున్నాను, చాలా అల్లేసింది, ఇదంతా ఇటువైపు వచ్చేస్తుంది. ఈ నల్లేరు కూడా చాలా మంచిది అంటారండి, ఎక్కువ బోన్స్కి చాలా మంచిది. పచ్చడి చేసుకుంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. చాలా ఈజీగా పెరుగుతుంది, చిన్న స్టెమ్ పెట్టుకుంటే చాలు, చక్కగా వచ్చేస్తుంది. ఈరోజైతే ఇది కూడా కొంతవరకు హార్వెస్ట్ చేసుకుందాం.
అలాగే ఇక్కడ గ్రీన్ సూర్యముఖి చిల్లీస్ వచ్చాయండి, చాలా హెల్తీగా వచ్చాయి. ఇది ఆకుకూరలు వేసుకున్న బ్లాక్ టబ్లో పెట్టాను. ఈ ఒక్క టబ్ నుంచే మనం ఒక పావు కిలో వరకు చిల్లీస్ అయితే ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ మిరప చెట్లకైతే మరీ ఎక్కువ లోతు ఉన్న టబ్స్ కానీ బ్యాగ్స్ కానీ అక్కర్లేదండి. ఆకుకూరల టబ్స్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే 9 ఇంచెస్ బ్యాగ్లో కూడా పెట్టవచ్చు, 12 ఇంచు గ్రో బ్యాగ్ కానీ పాట్స్లో కూడా పెట్టవచ్చు. వీటి వేర్లు మరీ అంత లోపలికంటూ వెళ్ళిపోవు, పై పైన ఉంటాయి.
అలాగే ముందు రోజు మల్లెపూలు కొయ్యలేదండి. మల్లెపూలు మొగ్గలు తీయకుండా చెట్లకు వదిలేస్తే ఎంత చక్కగా పూస్తాయి అన్నమాట. చూడండి, చెట్టంతా పూత మొగ్గలతో ఎంత బాగున్నాయో. అలాగే మిద్దె తోటలో రకరకాల మందారాలు, సంపంగిలు, చాలా గులాబీలు వస్తాయండి. కాకపోతే ఇంక ఇప్పుడిప్పుడే ఆకు రాల్చేసి అన్నీ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట పూలన్నీను. మందారాలు అయితే 3 రకాలు 4 రకాలు ఉంటాయి. పింకు, వైటు, రెడ్, కొంచెం ఎల్లో కలర్ లాంటిది, అదే క్రీమ్ కలర్ లాంటిది. రంగురంగుల పూలు అయితే పూజ గది కూడా చాలా అందంగా కనిపిస్తుంది చూడటానికి. ఇక్కడ సంపెంగులు, తెల్ల సంపెంగ ఒకటి పూస్తుందండి. పసుపు సంపెంగ అంత మొగ్గుతో ఉంది. ఇది సీజన్, ఆకురాలే సీజన్ కదా, మొత్తం సంపెంగ చెట్లన్నీ ఆకురాల్చేసాయి. మళ్ళీ ఫ్రెష్గా కొత్త ఆకులు వచ్చాయి. వచ్చిన తర్వాత వాటితో పాటే మొగ్గలు కూడా వస్తున్నాయి అన్నమాట. వైట్ అయితే స్టార్ట్ అయింది కానీ ఇంకా ఎల్లో సంపంగి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకొక 1 వీక్లో అవి కూడా చక్కగా పూస్తాయి. అలాగే గులాబీలు కూడా ప్రూనింగ్ చేయాలి. ప్రూనింగ్ చేసిన తర్వాత మళ్ళీ వస్తాయి.
ఈరోజు మిద్దె తోటలో హార్వెస్ట్ అయితే తోటకూర అయితే చాలా బాగా వచ్చిందండి. అలాగే నల్లేరు, టమాటోలు 2 బుట్టలు వచ్చాయి, చింత చిగురు, 2 రకాల కాకరకాయలని హార్వెస్ట్ చేసుకున్నాం, 2 రకాల వంకాయలు వచ్చాయి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా చాలా ఒక వారానికి సరిపడా వచ్చాయి. తర్వాత పూజ కోసం రకరకాల పూలు, అలాగే మల్లె పూలు కొన్ని హార్వెస్ట్ అయితే చేసుకున్నాం. వేసవికాలమైనా ఏ సీజన్ అయినా అండి మనకి మినిమం కూరగాయలు ఇబ్బంది లేకుండా మనం కొంచెం ప్లాన్డ్గా గార్డెనింగ్ చేస్తే మంచి హార్వెస్ట్ మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను ఈ సమ్మర్ సీజన్ కోసం ఏ ఏ మొక్కలు నాటానో అవన్నీ ఇప్పుడు నేను రీపాటింగ్ ఎలా చేస్తున్నాను అన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you.